నేను బొడ్డేపల్లి నేతాజీరావు, ప్రధానోపాధ్యాయులు, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల, పెద్దసాన, టెక్కలి మండలం, శ్రీకాకుళం జిల్లా. నేను ఆ పాఠశాలలో 2023 నుంచి ప్రధానోపాధ్యాయుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. నా పాఠశాలలో నా సహోపాధ్యాయుడిగా జాయిన్ అయినటువంటి సోదరుడు వెలుగు ప్రసాదరావు, లాంగ్వేజ్ పండిట్, నా పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన పైన నేటికి కరెక్ట్గా 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితం ఒక చైల్డ్ అబ్యూజ్ కేసు కింద ఎలిగేషన్స్ వచ్చినాయి. విద్యార్థులు రాతపూర్వకంగా నాకు లెటర్ ఇచ్చి విద్యార్థులు సంతకాలు చేసి తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి ఒక 8 పేజీల లేఖని నాకు అందించడం జరిగిందండి. నేను ఒక ప్రధానోపాధ్యాయునిగా నా స్టాఫ్ మిత్రులతోనూ సంబంధిత ఉపాధ్యాయుడితోనూ మాట్లాడిన మీదట ఆ లేఖని నా పై అధికారి అయినటువంటి గౌరవ మండల విద్యాశాఖ అధికారి వారికి, టెక్కలి వారికి తెలియజేయడం జరిగింది. అలాగే పాఠశాల కమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కొంతమంది సభ్యులకు తెలియజేయడం జరిగింది. అలాగే గ్రామ పెద్దలకు కొంతమంది, గ్రామస్తులు కొంతమంది ఆ సమావేశం చేయడం జరిగింది. అదే సమావేశంలో ఎంఈఓ గారు కంప్లైంట్ అందిన వెంటనే స్పందించి మా పాఠశాలకు ఇచ్చేసినారు. ఆయన ఎంక్వైరీ జరిపి విద్యార్థులతో మాట్లాడి తగిన ఆధారాలు సేకరించి సదరు ఉపాధ్యాయునిపై వచ్చిన ఆరోపణలు నిజమని నమ్మి తగిన చర్యలకు ఆదేశిస్తూ జిల్లా విద్యాశాఖ అధికారి వారికి అందజేయడం జరిగింది. వెంటనే గ్రామస్తుల కంప్లైంట్తో పాటుగా మండల విద్యాశాఖ అధికారి వారి కంప్లైంట్ ఆధారంగా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి వారు అదే రోజు సాయంత్రం 5 గంటలకు పాఠశాలకు ఇచ్చేయడం జరిగింది. ఆయనతో పాటు గౌరవ ఉప విద్యాశాఖ అధికారి మరియు మండల విద్యాశాఖ అధికారి వారు కలిసి రావడం జరిగింది. అక్కడ గౌరవ డిఈఓ గారు కూడా తన అక్కడ ఉన్నటువంటి అప్పటికి ట్యూషన్లో ఉన్నటువంటి విద్యార్థులతో సంభాషించి తగిన ఆధారాలు ఆయన సేకరించి తను పూర్తి సంతృప్తి చెందిన మీదటనే ఆ రోజు రాత్రి 7 గంటలకు ఆ సదరు ఉపాధ్యాయ సోదరుడిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇందులో ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా నేను మాట్లాడిన ప్రతి మాట మీరు వీడియోలో చూసుంటారు. అలాగే DO గారు మాట్లాడిన మాట మీరు వీడియోలో చూసున్నారు. ఇవన్నీ కూడా ఈ మన ఉపాధ్యాయ సమాజంలో అందరూ గమనిస్తూ ఉన్నారు. అయితే దురదృష్టం కొద్దీ ఇక్కడ జరిగింది ఏమిటంటే, గ్రామంలో అంతర్గత రాజకీయాలు బయలుదేరి సదరు ఉపాధ్యాయుడిని కొంతమంది వెనకేసుకురావడం, అలాగే మా గ్రామం పరుగు పోయిందని చెప్పేసి కొంతమంది గ్రామస్తులు రకరకాల వీడియోలు ఆడియో తీయించడం, నాకు పదే పదే ఫోన్లు చేసి ప్రధాన ఉపాధ్యాయుడిగా మీరు తప్పు చేశారు, మీరు తప్పు చేశారు అని చెప్పి ఫోన్లు చేసి చాలాసార్లు నన్ను తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడికి గురి చేసిన మీదట నాకు బీపీ, షుగరు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. నేను అప్పటికి 3 రోజుల ముందటనే బుడుమూరు అన్నాజీరావు గారి దగ్గరికి వెళ్ళి కార్డియా చెక్ చేయించుకొని వచ్చి మరి ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత నేను పాఠశాలలో లేకపోతే నా తప్పేమవుతుందని భావించి నేను వచ్చి ఆ రోజు నేను ఉన్నానండి. ఆ రోజు కూడా నేను ఎంతో వేదనతో మాట్లాడాను. అలాగే సదరు ఉపాధ్యాయుడు తప్పు ఉందని నేను కూడా నమ్మలేదు. నేను ఆశ్చర్యపోయాను, ఏడ్చాను, రక్తం కార్చాను. మీ అందరికీ అర్థం కావడం లేదు. ఇప్పుడు ఈ గ్రామస్తులందరూ నన్ను తీవ్ర మానసిక ఒత్తిడికి గురి చేసిన మీదట, నన్ను రెచ్చగొట్టిన మీదట నేనైతే ఒక మాట జారడం జరిగిందని భావిస్తూ ఉన్నాను. సదరు ఉపాధ్యాయుని కులం పేరు పెట్టి దూషించానని భావిస్తూ ఉన్నాను. అదైతే తప్పిదమైతే జరిగిందని నేను భావిస్తూ ఉన్నాను. అది జరిగినందుకు నేను చాలా చింతిస్తూ ఉన్నాను. సోదరులారా, ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ సోదర ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధాన ఉపాధ్యాయుడిగా నా బాధ్యత మాత్రమే నిర్వహించాను తప్పించి అందులో నాకు ఇసుమంతా కూడా ఏ కులం పట్ల కానీ, ఏ జాతి పట్ల కానీ, ఏ మతం పట్ల కానీ ఎటువంటి రాగద్వేషాలు లేవండి. నేను ఒక ప్రధాన ఉపాధ్యాయుడిగా భారత రాజ్యాంగము నియమించినటువంటి భారత రాజ్యాంగ పరిధిలో మాత్రమే కట్టుబడి పనిచేస్తూ ఉన్నానండి. ఆ మాట నా నోటి నుంచి జారినందుకు పరిస్థితులు ఏమైనా కానివ్వండి, ఒక ప్రధానోపాధ్యాయుడిగా ఆ మాట నేను జారినందుకు నేను చాలా చింతిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా బాధ పెట్టుంటే మీ జాతి మొత్తానికి కూడా నేను మన్నించమని కోరుతూ ఈ యొక్క వ్యాఖ్యలు నేను ఉపసంహరించుకుంటూ ఉన్నానండి. దయచేసి మిత్రులు అర్థం చేసుకొని సదరు ఉపాధ్యాయుడి స్థానంలో, సదరు హెచ్ఎం స్థానంలో ఉంటే మీరు ఎలా ప్రవర్తిస్తారో ఒకసారి నాకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ.